ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారికి మే నెల 29, 30, 31 మీకు ఈ 3 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ 3 రోజులు మీకు ఎలా ఉండబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవలసినటువంటి మార్పులు ఏమిటి, అలాగే చేర్పులు ఏమిటి, ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా మీరు ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా కన్యా రాశి వారు ఎటువంటి విషయాలు వదిలివేయాలి, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మం గారు స్వయంగా తాను చెప్పినటువంటి అతి ముఖ్యమైన సమాచారాలను మేము సేకరించిన తర్వాతనే ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా, అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకంట పడుతుంది. అలాగే అంతకంటే కూడా అదృష్టం మీకు ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడగలుగుతారు. ఈ వీడియో వినడం వల్ల మీకు అంత లాభమే తప్ప ఎలాంటి నష్టం అనేది మీకు అస్సలు ఉండదు. కాబట్టి చక్కగా మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా కన్యా రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏమి చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ను చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. కాబట్టి బుధుని యొక్క అనుగ్రహం యొక్క కన్యా రాశి వారి మీద ఎంతో పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ కన్యా రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం నడుస్తున్న గ్రహస్థితిలో కన్యా రాశి వారికి రాహు మీకు 6వ స్థానం కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అలాగే కేతు గ్రహం వ్యయస్థానమైన సింహరాశిలో సంచారం చేస్తుండటంతో పాటుగా 4 మరియు సప్తమ స్థానాధిపతి అయిన బృహస్పతి అంటే గురుగ్రహం మీకు దశమ స్థానం పనుల స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇక గురుస్థానం గనక ఈ రాశి వారికి బలంగా ఉంటుందంటే ఖచ్చితంగా ఆయా రాశుల వారికి పనులకు సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తాయి. ఇక గురుగ్రహం యొక్క కదలికల కారణంగా ఈ యొక్క కన్యా రాశి వారికి మే నెల నుండి అనేక రకాలుగా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కొత్త పనులు ప్రారంభించడం ద్వారా మీరు ఖచ్చితంగా విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది.
అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు పొందే అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. కుటుంబ జీవితంలో సమస్యలు ఏవైనా ఉంటే అవి తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా మీకు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా రాహుగ్రహం మీకు ఆరో స్థానంలో కుంభరాశిలో సంచరించడం వల్ల మీ యొక్క వ్యక్తిత్వంలో ఒక విధమైన కొత్త మార్పు, ఆకర్షణ అనేది చోటు చేసుకుంటుంది. మీరు ఖచ్చితంగా అప్పులు తీర్చివేస్తారు. శత్రువులు మిత్రులు అవుతారు. ఈ సమయంలో గతంలో మీరు చేసిన అప్పులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మీకు శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారుతారు. చీకొట్టిన వారే మీ కాలు మొక్కుతారు. ఇక సమాజంలో మీకంటూ ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరిగి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. సాంకేతిక పరిజ్ఞానం, ఆధునిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. వాటి ద్వారా మీకు ప్రయోజనం పొందుకుంటారు. అలాగే మీ యొక్క ఆలోచన విధానంలో కొత్త కొత్త మార్పులు చోటు చేసుకొని అది మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఇక కేతువు మీ యొక్క వ్యయస్థానంలో సింహరాశిలో సంచరించడం వల్ల మీకు కొన్ని ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అవి మీ కుటుంబ పరంగా కావచ్చు, మీ పిల్లల చదువు విషయంలో కావచ్చు, లేదంటే ఇంటికి మార్పులు చేర్పులు చేసే విధంగా కావచ్చు, లేదంటే ఏవైనా ఇంట్లో వస్తువులు కొనుగోలు చేసే విధంగా మీకు ఖర్చులు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అంతగా గాబరా పడాల్సిన అవసరం లేదు. అది మీ ఖర్చులు అనేవి మీకు మంచికే దారితీస్తాయి. కాబట్టి అనవసర ఖర్చుల జోలికి వెళ్లకుండా మీకు ఉపయోగపడే ఖర్చులకు మాత్రమే మీరు అవకాశాన్ని ఇవ్వండి. తద్వారా మీకు ఫ్యూచర్లో మీరు ఇప్పుడు ఖర్చులు చేసే ఈ రూపాయి మీకు ఫ్యూచర్లో 10 రూపాయలు వచ్చే విధంగా ఆలోచన చేసుకొని ఖర్చులు పెట్టడం మీకు ఎంతైనా మంచిది అని మేము సూచించడం జరుగుతుంది. ఇక గురువు మీకు పనుల స్థానం అంటే 10వ ఇంటిలో సంచారం చేయడం వల్ల మీకు అత్యంత శుభప్రదం అని చెప్పవచ్చు. మీకు ఏ రోజు కూడా పని మాకు లేదు, మాకు సఫిషియెంట్ వర్క్ ఉంది అనే విధంగా మీరు ముందుకు వెళ్తారు. తద్వారా మీకు పనులు చేస్తున్న ద్వారా మీకు మంచి ఆదాయం లభిస్తుంది. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా కావచ్చు. ఈ రోజుకు ఆ రోజు పని మీకు సఫిషియెంట్గా లభిస్తుంది. ఇక విద్యార్థుల విషయంలో చూసుకుంటే చదువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ సృజనాత్మకత, మేధోశక్తి అద్భుతంగా వికసిస్తుంది. వృత్తిపరమైన జీవితంలో పురోగతి, ఆర్థిక జీవితంలో స్థిరత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల, ఈ అన్ని రంగాలలో మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందుకుంటారు. ముఖ్యంగా కొత్త అవకాశాలను స్వీకరించడానికి సంకోచించవద్దు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉండబోతుంది. ఇక ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వారు ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ యొక్క కన్యా రాశి వారికి చెందుతాయి. ఈ యొక్క కన్యా రాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అన్న ధోరణి, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ధైర్య సాహసాలతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. నాయకత్వపు లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి.
కన్యా రాశి వారి స్వరూపం విషయానికి వస్తే దృఢమైన శరీరం కలిగి చూడటానికి చక్కటి అందంగా కనిపిస్తారు. చూడగానే ఇట్టే ఆకర్షితులు అవుతారు. వీరిని నలుగురు చూసి వీరితో మాట్లాడాలని కుతూహలంగా చాలామందికి ఉంటుంది. కాకపోతే వీరు కొంచెం రిజర్వ్గా ఉంటారు. ఎవరితో ఎక్కువ మాట్లాడడం వీరికి ఇష్టం ఉండదు. వీరి పనులు మాత్రం వీరు చాకచక్యంగా చేసుకుంటారు. పనుల విషయంలో ఎటువంటి నెగ్లెక్ట్ అనేది వీరికి ఉండదు. క్రమశిక్షణతో పనులను పూర్తి చేసుకుంటారు. ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిలో, ఒక ప్రణాళిక పద్ధతిలో పనులను, వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలను చాలా చక్కగా చేసుకుంటూ పోతారు. అలాగే ఆర్థిక పరంగా చూసుకుంటే కూడా వీరు చాలా డబ్బులను బాగా సంపాదిస్తారు. ఎంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఓర్పు, స్థిరత్వం, స్థిరమైన అభిప్రాయం, ఎప్పుడూ ఆనందంగా ఉండడం వీరి జన్మ హక్కుగా మనం భావించుకోవచ్చు. ఇక ఈ కన్యా రాశి వారికి పరిశోధనాత్మకమైనటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వీరు నూతన విషయాలు కనుక్కునే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ప్రేమ మరియు వివాహం విషయానికి వస్తే వీరు తెలివైన వారిని, చదువుకున్న వారిని జీవిత భాగస్వామిగా ఇష్టపడతారు. వారు ఆడవారైనా మగవారైనా సరే వీరి యొక్క దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగుతుంది. ఒకరినొకరు గౌరవించుకొని చాలా చక్కగా తమ దాంపత్య బంధాన్ని బలపరుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కన్యారాశి వారి ఆర్థిక విషయాలు, అదృశ్య విషయాలకు వస్తే వీరు ధనం విషయంలో చాలా అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుకుంటారు. ఇక ఈ యొక్క కన్యారాశి వారికి రాబోయే ఈ 3 రోజులు అంటే మే 29, 30, 31 ఈ 3 తేదీలు మీ యొక్క గ్రహస్థితుల ప్రకారం ఈ 3 రోజులు కన్యారాశి వారికి అనేక విధాలుగా సానుకూలంగా ఉండబోతున్నాయి. మే 29 గురువారం ఈ కన్యారాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క సఖ్యత చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. మీ మాట తీరు చాలా మధురంగా ఉండబోతుంది. అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక పరంగా చూస్తే ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ధనలాభం సూచనలు కనిపిస్తున్నాయి. పాత బాకీలు ఏవైనా ఉంటే అవి తీర్చివేస్తారు. అదేవిధంగా మీకు రావాల్సిన డబ్బులు ఏవైనా ఉంటే అవి ఈ రోజు మీకు ఖచ్చితంగా మీ చేతికి అంది తీరుతాయి. ఇక కుటుంబంలో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు, లేదా కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో మీరు పాల్గొంటారు. మీ ఇంట్లో ముఖ్యమైన వస్తువులు కొనడం లేదా ఇంటికి సంబంధించిన కొన్ని పనులు చక్కబెట్టడంపై మీ దృష్టి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి సరదాగా గడుపుతారు. ఇక మే 30 శుక్రవారం రోజున కన్యా రాశి వారికి ఈరోజు ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. మీలో ధైర్యం, పట్టుదల పెరుగుతుంది. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడంలో లేదా ఆగిపోయిన పనిని పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. తోడబుట్టిన వారితో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న చిన్న ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అవి మీకు లాభదాయకం కూడా ఉంటాయి. అదేవిధంగా ఈరోజు వ్యాపారం పరంగా మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు సఫలమవుతారు. మీ ప్రయత్నం ఫలించి మీరు విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా, కుటుంబం పరంగా బాగుంటుంది. అయితే మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఇక మే 31 శనివారం రోజున ఈ యొక్క కన్యారాశి వారికి చూసుకున్నట్లయితే ఈరోజు ప్రధానంగా గృహ సంబంధిత విషయాలపైన దృష్టి పెడతారు. ఇంట్లో ప్రశాంతకరమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. వాహనం కొనాలనుకునే వారికి ఇది మంచి సమయం. స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో పురోగతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఇక ప్రేమికులకు చూసుకుంటే ఈరోజు మీ ప్రేమ విషయం పెళ్లికి దారితీసే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ప్రేమ పెళ్లి వరకు చేరుతుంది. మీ యొక్క ప్రేమను మీ పెద్దలకు చెప్పి ఆ ప్రేమను పెళ్లికి అంగీకరించే విధంగా మీరు మాట్లాడతారు. ఆ విషయాన్ని మీ ఇంట్లో చర్చనీయంగా సాగుతుంది. సానుకూలంగా పెద్దలు మీ మాట వింటారు. మీ ప్రేమ పెళ్లికి దారి తీసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యం పట్ల చూసుకుంటే ఈరోజు మీకు చిన్న చిన్న సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అది తలనొప్పి కావచ్చు, గ్యాసెస్ ట్రబుల్ కావచ్చు. ఇది కేవలం గతంలో మీరు పడిన ఒత్తిడి వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఏది కూడా ఒత్తిడి తీసుకోకండి. పనులను సామరస్యంగా వ్యవహరించండి. చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో టెన్షన్స్ తీసుకోకండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, ఆ సూచనలు మీరు పాటించండి. ఆరోగ్యం చక్కగా ఉంటేనే మనం పనులు పూర్తి చేసుకుంటాం. కాబట్టి ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. సమయానికి భోజనం, నిద్ర, అలాగే మెడిటేషన్, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వల్ల మీకు చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఇదేమైనప్పటికీ కూడా ఈ కన్యా రాశి వారికి ఈ 3 రోజులు గృహ సౌఖ్యం ఉన్నప్పటికీ పని మరియు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మీ పట్టుదల, ధైర్యంతో సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ 3 రోజులు ఫలితం సాధారణమైన అంచనాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంలోని గ్రహస్థితులను బట్టి ఫలితంలో మార్పులు అనేవి ఉండవచ్చు. కాబట్టి మీరు ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండండి మరియు మీ ప్రయత్నాలను కొనసాగించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.